మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెజెంట్ ఈ బల్క్ డ్రగ్ పార్క్ కి సంబంధించిన ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే డెవలప్ చేస్తున్నారు. ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మెయిన్ గా రోడ్లు నిర్మాణం చేయడం కానీ, ఇంకా ల్యాండ్స్కేపింగ్ ని డెవలప్ చేయడం కానీ, స్టోమ్ వాటర్ డ్రైన్ సిస్టమ్స్ ని ఏర్పాటు చేయడం కానీ, వాటర్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్స్ ని ఏర్పాటు చేయడం కానీ, ఇంకా రీసైకిల్డ్ వాటర్ సప్లై మెకానిజం ని ఏర్పాటు చేయడం కానీ, ఇంకా పవర్ సప్లై ఇవ్వడం కానీ, వేస్ట్ వాటర్ కన్వీనియన్స్ నెట్వర్క్స్ ని డెవలప్ చేయడం, ఇలా అయితే చేస్తున్నారు మొత్తం. ఇది వచ్చేసి నక్కపల్లిలోని ఆ వెంపాడు, రాజయ్యపేట, చందనాడ, బుచ్చిరాజుపేట, లక్ష్మీపురం విలేజెస్ దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఈ ఒక విధంగా ఈ డ్రగ్ పార్కు నక్కపల్లి ఏరియాకి రావడం ఒక అదృష్టం అనే చెప్పాలి. యాక్చువల్లీ గతంలో రెండు సంవత్సరాల క్రితం ఇండియా వ్యాప్తంగా ఈ బల్క్ డ్రగ్ పార్క్స్ నిర్మించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనుకుంది. కేంద్ర ప్రభుత్వం అన్న తర్వాత చాలా రాష్ట్రాలే పోటీ పడినాయి. పోటీ పడిన వాటిలో ఏపీకి కానీ, గుజరాత్కి, ఇంకా హిమాచల్ ప్రదేశ్కి ఈ బల్క్ డ్రగ్ పార్క్స్ అయితే కేటాయించారు.